హలో అండి, అందరూ నమస్కారం. ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు బాగున్నారు అనుకున్న ఇవాళ మంచి మంచి యూస్ఫుల్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి. ఇవన్నీ చాలా చాలా యూస్ఫుల్ అవుతాయి మీకు. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది ఫుల్గా చూడండి ప్లీజ్ అండి. ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ఫస్ట్ టిప్ ఏంటో చూద్దాము. ప్రతి ఇంట్లోని జీన్ ప్యాంట్లు అనేది ఉంటూ ఉంటాయి కదండి. అవి మనకి ఎక్కడికైనా తీసుకెళ్ళడానికైనా మనకి చాలా కష్టమైపోతుంది కదండి. ప్లేస్ అనేది ఎక్కువ ఆక్యుపై చేస్తుంది కదండి. అలాగా ఆక్యుపై చేయకుండా ఈజీగా అనేది మనం ట్రావెల్లో మనం ఫోల్డ్ చేసుకోవాలా, ఎలా తీసుకెళ్ళాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి మీకు. ఇలాగ పైన ఉంటుంది కదండి, అది కొంచెం మడత పెట్టుకోవాలి. ఇలా మడత పెట్టుకున్న దాన్ని కింద నుంచి ఇలా రోల్ చేసుకుంటూ రావాలండి. ఇలా రోల్ చేసుకొచ్చి మనం ముందుగా మడత పెట్టుకున్న దాంట్లోకి అనేది ఇలాగ మనం రోల్ చేసుకున్న దాన్ని ఇలాగ మొత్తం మనలో పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని మనం స్టోర్ చేసుకుంటే మనం ఫేస్లో బ్యాగ్లో పెట్టుకుంటాం కదండి, అవి మనకి ఎక్కువ ఫేస్ అనేది ఆక్యుపై చేయకుండా ఈజీగా అనేది ట్రావెలింగ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఒకసారి ట్రై చేయండి. టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం ఉల్లిపాయలు అనేది ఎక్కువ స్టోర్గా తెచ్చుకుంటాం కదండి, ఒక 15 కేజీలు 20 కేజీలు. అవి కొంచెం చమాయింపొచ్చి కూడా పాడైపోతూ ఉంటాయి కదండి. అలా పాడైకుండా ఉండాలంటే మన కొబ్బరి చిప్పలు అనేది మనం తీసేసాక పేస్ట్గా పడేస్తాం కదా, ఆ కొబ్బరి చిప్పలు అనేది మనం పాడేయకుండా మనం ఉల్లిపాయలు పెట్టుకుని ఇలా స్టోర్ చేసుకుంటే ఆనియన్స్ అనేది పాడవకుండా ఉంటాయండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము. మనం ఫ్రిడ్జ్ అనేది డీప్గా ఇలా పెట్టేసింది చూడండి. ఇలా డీప్గా పెట్టేసింది ఒక బంగాళదుంప అనేది డీప్ అంతా కరిగించుకోవచ్చండి. ఈజీగా అనేది కరిగిపోతుంది. ఏ విధంగా చేయాలనేది వీడియోలో చూపిస్తానండి. అక్కడ స్కిప్ చేయకుండా వీడియో అనేది ఫుల్గా చూడండి. ఇలా ఓ బంగాళదుంప తీసుకున్నాం కదండి. ఆ ఒక బంగాళదుంపని ఒక ఆఫ్ చేసుకోవాలి. ఆఫ్ చేసుకున్నాక దాని మీద కొంచెం అంత సాల్ట్ వేసుకోవాలండి. ఈ సాల్ట్ వేసుకున్న వల్ల మనకి డీప్ అనేది చాలా చాలా ఈజీగా అనేది కరిగిపోతుందండి ఐస్ అంతాని. ఇలా చేసుకున్న దాన్ని మొత్తం ఐస్కి అంతా అప్లై చేసేసుకోవాలి. మన ఎలాగా మన డీప్ ఆఫ్ చేయడానికి ఆ బటన్ నొక్కుతాం కదండి, త్వరగా కరగాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, ఈజీగానే కరిగిపోతుంది. కొన్నాటికి ఫ్రిడ్జ్ అనేది ఆటోమేటిక్గా అనేది డీప్ అనేది కరిగిపోతాయి కదండి. కొన్నాటికి అస్సలు కరగదు. దీనివల్ల మన కరెంట్ బిల్లు కూడా ఎక్కువ వస్తుంది కదా. అలా రాకుండా ఇలాగ సేవ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము.
ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లోకి ఒక స్పూను షుగర్ వేసుకోవాలి. ఒక చిటికెడంతా పసుపు వేసుకోవాలండి. నేను కొంచెం అంత వేసుకుంటున్నాను. పసుపు వేసుకోవాలి. దాంట్లోకి చిన్న ఒక అర టీ స్పూన్ అనేది హనీ వేసుకోవాలండి.
ఈ మూడు వేసుకుని బాగా మిక్స్ చేసుకుందాము. ఇలా బాగా మిక్స్ చేసుకుని దాన్ని ఎలా యూజ్ చేస్తామో, మనకి ఏంటి ఉపయోగం అనేది కూడా ఈ వీడియోలో చూపిస్తానండి. ఇలాగా మిక్స్ చేసుకున్నాం కదా, ఈ మిక్స్ చేసుకున్న దాన్ని మనం ఇలాగా యూజ్ చేసుకుంటే చాలా అంటే చాలా రిజల్ట్ అనేది మనకి ఉంటుందండి. ఎందుకంటారా, మనం చేతులు కూడా వంట చేసినప్పుడు అన్ని సబ్బు కట్ట బాగా వాష్ చేసుకుంటే, గిన్నెలు కట్ట వాష్ చేస్తాం కదండి, అప్పుడు బాగా డ్రై అయిపోతుంటాయి, పొరలు కూడా ఊడిపోతుంటాయి కదండి. అవి ఊడిపోయే టయానికి మనకి ఇలాగా డ్రై అనేది అయిపోతాయి. అలాగా డ్రై అవ్వకుండా మనం ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మనం ఇది చేసుకున్నాం కదండి, అది అంతా చేతులకి అంతా అప్లై చేసుకుంటే చేతులు అనేది డ్రై అవ్వకుండా స్మూత్గా అనేది ఉంటాయండి. మీకు చేతులకే కాకుండా ఫేస్కి స్క్రబ్ లాగానే పనికొస్తుందండి ఇది. ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మీ చేతులైనా ఫేస్ అయినా డ్రై అవ్వకుండా చాలా చాలా బాగా నీట్గా ఉంటుందండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి మీరు. ఈ వీడియో కనుక మీ నచ్చితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ పెట్టో చూద్దాము. మన ఇంట్లో పెరుగు అనేది తోడు పెట్టుకుంటాం కదండి, అది స్టోర్ చేసుకున్నప్పుడు ఎక్కువ రోజులు అది పాడవకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. చిన్నది వెండి కొబ్బరి చెప్పు తీసుకున్నానండి. ఇలా చిన్న ముక్క తీసుకుని దాంట్లోకి మనం పెరుగులోకి వేసుకుంటే ఆ పెరుగు అనేది పాడవకుండా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ పెట్టో చూద్దాము. మనం ఇలాగా ఏదైనా స్టవ్ మీద పెట్టి వదిలేస్తే ఇలా అడుగంటేస్తుంది కదండి, నల్లగా మాడైపోతుంది కదా, అది ఈజీగా ఎలా వదిలించుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా అనేది చూడండి. ఆ దాంట్లోకి కొంచెం అంతా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకుని నేను ఇంట్లోని వాడేసిన నిమ్మ చెక్కలు అనేది ఉన్నాయండి, ఇవి అందులో వేసుకుంటున్నాను. అందులోకి ఒక స్పూన్ దాకా బేకింగ్ పౌడర్ అయినా లేకపోతే సోడా అయినా వేసుకోవచ్చండి. వంట సోడా ఉంటుంది కదండి, అదన్నా వేసుకోవచ్చు. నేను వంట సోడా ఒక స్పూన్ దాకా వేసుకుంటున్నానండి. దాంట్లోకి ఒక స్పూన్ వచ్చేసి నేను ఉప్పు వేసుకుంటున్నానండి, అదే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలాగ ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాక ఇప్పుడు అది ఒకసారి కలుపుకొని మనం స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇలా స్టవ్ మీద పెట్టుకుని బాగా మరిగించుకోవాలి. అది మరగడం వల్ల అందులో రసం అంతా నిమ్మకాయలోని ఆ సోడా అంతా అదంతా తినేసి మనకి మాడ అనేది ఈజీగానే వదిలిపోతుందండి. చూస్తున్నారు కదా, మొత్తం అనేది కలర్ షేడ్ అయిపోయింది మొత్తం అంతాని. ఒకసారి మీకు తీసి డైరెక్ట్గా అనేది చూపిస్తానండి. ఇలాగా ఒక బౌల్లో వేసేసుకుందాము. ఇలా తిప్పితే చాలండి, మొత్తం అంతా ఉడిపోయింది.
ఇలా బౌల్లో వేసేసుకుని చూడండి ఎంత నీట్గా అనేది వస్తుందో. చాలా అంటే చాలా ఈజీగా అనేది మనకి శ్రమ లేకుండా ఖర్చు లేకుండా కూడా ఈజీగా అనేది మాడ అనేది ఊడిపోయింది కదండి. చాలా అంటే చాలా ఈజీగా అనేది వస్తుంది చూడండి, అందులోకి వస్తుంది మొత్తం అంతాని. ఇలాగోసారి ట్రై చేయండి. టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది కొందరు షేర్ అవ్వడానికి అనేది హెల్ప్ అవుతుందండి. ప్లీజ్ అండి, ఒక లైక్ చేయండి. లైక్ చేశాక సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ అనేది. Thank you అండి. Thank you for watching. Bye.